వర్షమే, మార్కెట్ మార్కెట్. మనోడా ఇదిగో పాలు. ఏ నీళ్ళు? మామూలు నీళ్ళు
2 లీటర్ పాలు.
ఇచ్చాడు.
మరి నిన్నెందుకు రాలేడు మరి?
నిన్న కిందకు వచ్చాను, జనం ఉన్నారు, వాన వచ్చిందని వెళ్ళిపోయానంటే వాళ్ళ మా ఫోన్ ఉంది కదా, ఫోన్ చేస్తే మేము కిందకు వచ్చి తీసుకునేవాళ్ళం అని చెప్పాను నేను అబ్బాయికి.
హ్మ్.
ఆ.
ఇక నుంచి ఆ కిందకు వచ్చి ఇచ్చినప్పుడు పైకి మీరు రాలేకపోతే వాళ్ళకి ఫోన్ చేయండి, మేము వచ్చి తీసుకుంటామని చెప్పా.
మరి కింద వాచ్‌మెన్‌కి ఇస్తే మనకి ఇస్తారు కదా! మనం వెళ్ళి తెచ్చుకుంటాం.
అదే చెప్పా, అక్కడ చెప్తే తీసుకుంటామని చెప్పా.
హ్మ్.
సరేనన్నాడు.
హ్మ్.
అది అర్థమైంది కదా.
Thank అర్థమైంది. అర్థమైంది.
మనోడా ఇదిగో పాలు.
హ్మ్.
అమ్మమ్మ.
నా కూతురు వచ్చాడు, కాఫీ పెట్టండి.
హ్మ్.
అవునా?
ఆ, పెడుతుంది.
ఇదిగో ఇదిగో పాలు
నిన్నటివి ఈరోజు కలిపి హాఫ్ హాఫ్ లీటరు, లీటర్ పాలు.
లీటరు రాశాడు.
రాసిందా కార్డులో?
రాయమన్నా.
హ్మ్.
ఆ.
సరే కాడి.
అమ్మో రాయిపోతే నేను ఊరుకుంటాను, అమ్మో రాయిపోతే నేను ఊరుకుంటాను, నేను చెడ్డదాన్ని అయితే అప్పుడు. మళ్ళీ అమ్మాడు పాలు ఇచ్చి 50 రూపాయలు నేను కట్టాను.
ఆ,
దానికి అర లీటర్ తీసుకొచ్చి పోయిన దాన్ని పోనీ నేను ప్యాకెట్ తీసుకొచ్చినందుకు
అదే. ఆ. అవును. ఆ.
ఆ బుడపిల్ల వాళ్ళ అమ్మకి.
ఉమ్. ఉమ్.
మరి మమ్మీ ఎంబడి పోవద్దా? మమ్మీ ఎంబడి స్కూటీ పైన వెళ్తే నువ్వు తీసుకొస్తుండే కదా! మమ్మీతో పాటు స్కూటీ పైన వెళ్ళి నుండి మమ్మీ ఆ డ్రాప్ చేసి నిన్ను వెళ్తుండే.
బాలుని తీసుకెళ్ళాను, నాకు చిన్న తమ్ముడిని తీసుకెళ్ళి కదా, మళ్ళీ నేను ఆమె ఎక్కడెక్కుతాం చెప్పు.
హ్మ్. హ్మ్.
ఉమ్.
వచ్చేటైతే ఆమె తెచ్చుకునేది కదా, నాకెందుకు చెప్పేది? వచ్చేటైతే ఆమె తెచ్చుకునేది కదా, నాకెందుకు చెప్పేది?
అదే అదే.
అది కరెక్టే కదా. ఇప్పుడు మళ్ళీ శనివారం మార్కెట్కి వెడదామంది అమ్మ. మరి
ఉమ్.
మార్కెట్‌కి పోతారా ఇప్పుడు? ఏడ ఇప్పుడు మార్కెట్ ఏడా? ఏ బడంగపేటలోనా?
సీతారాం అది ఏది ఆ మార్కెట్కి వెడదామంది, కూరగాయలు లేవు అంది.
అదే బడంగపేట అది. అదే అదే.
అది అమ్మ వచ్చా కూరగాయలు పెడతాం, కొద్దిగా రిలీవ్ అవుతాం అనమాట చెమటకి.
హ్మ్. ఆ వర్షం పట్టేట్టుంది కదా, మరి వర్షంలో ఎట్లా పోతారు?
వర్షానికి వర్షమే, మార్కెట్ మార్కెట్.
అంతేనా?
మా బోటోళ్ళ కోసం పెడతాడు వాడు.
<laughs>
ఎందుకంటే కిలో ఇచ్చేది, అరకిలో ఇచ్చేది, పావు కిలో ఇస్తాడు అనమాట. వాన హడావుడికి తూకం చూసి హడావుడు
అదే బామ్మ, ఆడ మన పాలు తెచ్చిన కాడ ఇప్పుడు ఆడ నెయ్యి దొరుకుతుందా?
పాలు.
అదే ఇప్పుడు పాలు తీసుకొచ్చినావు కదా పోయి, ఆడ నెయ్యి దొరుకుతుందా మనకు? ప్యూర్ గీ నెయ్యి?
ఏ నీళ్ళు? మామూలు నీళ్ళు.
నెయ్యి నెయ్యి నెయ్యి.
నెయ్యి నెయ్యి ప్యూర్ నెయ్యి.
నెయ్యి దొరకదు, నెయ్యి అమ్మరు వాళ్ళు.
నెయ్యి దొరకదా ఆడ?
ఓన్లీ పాలే.
ఆవు పాలు అమ్ముతారట కావాలంటే.
ఆవు పాలు ఎట్లా లీటర్?
అవి అర లీటర్ 50, ఇవి కూడా ఇట్లాగే, ఈ 40 అనుకో, 50.
ఆహా.
రేపు ఇతరులతో పిల్లలకు పట్టాలంటే ఆవు పాలు పోయొచ్చు.
ఇప్పుడు ఇవి ఆవు పాలా బర్రె పాలా?
ఈ మామూలు గేదె పాలు ఇవి.
ఆహా.
పిల్లకి రేపు ఒకవేళ ఆవు పాలు పోత పాలు పోసేటట్టయితే
ఊర్లల్లో అయితే లీటర్ పాలు 50-60 రూపాయలు అంతే. లీటర్ 80 రూపాయలు.
ఈడ 80 రూపాయలు, 20 రూపాయలు ఎక్కువ.
ఇప్పుడు ఇక్కడ వీటిలో రెండు రకాలు ఉన్నాయి. 100 రూపాయలు ఒక రకం, 80 రూపాయలు ఒక రకం.
ఉమ్. అంటే ఈడ గడ్డి దొరకదు కదా కన్నా వీళ్ళే.
అది
ఊర్లలో అయితే ఏడనన్నా వస్తుంది. ఇక గడ్డి దొరకక ఎక్కువ రేటు ఈడ అంతే.
పచ్చి మేత అన్నీ కొనాలి కమ్మా, కూలోళ్ళని పెట్టాలి, నలుగురు
కొనాలి, పెట్టాలి.
వాళ్ళ అదే అదే.
జీతగాళ్ళు ఉన్నారు వీళ్ళ దగ్గర కదా. అవునా?
ఎట్లా మరి
రేపు ఆదివారం అమ్మ టిఫిన్ చేస్తుందేమో అడుగు, చేస్తుంది అడుగు అమ్మ.
టిఫిన్ చేస్తా రేపు ఏదన్నా
రేపు పోకు మరి, ఎక్కడ పోకు, ఈడనే ఉండు, టిఫిన్ చేస్తుంది అఖిల.
టిఫిన్ చేస్తా.
ఏ నీ 9ంటికి డ్యూటీకి వెళ్ళొస్తా.
డ్యూటీకి పోయిరా కానీ పూరి చేస్తా పట్టు. పూరి శనగపిండి కూర. క్యారెట్లు ఉన్నాయా?
లేదు పూరి మన తన పచ్చి బఠానీ, అవి బఠానీలు ఉన్నాయి చూడు, శనగలు నైట్ నానబెట్టు, అవిటితోటి కర్రీ చేయి.
శనగలా? కర్రీ అంటావా?
మస్తు అవుతుంది.
శనగలు ఉన్నాయా?
శనగలు ఉన్నాయి.
మరి ఇంకా రాత్రి పోసుకోండి, పొద్దునకి చక్కగా ఉంటాయి.
రాత్రికి నానబెట్టు. మెత్తగా అయిన తర్వాత మార్నింగ్ లేచి దాన్ని మసాలా కర్రీ చేసినాం అనుకో,
దాంట్లో కొంచెం అల్లం మసాలా వేసి ఉల్లిగడ్డ అది కూడా గ్రైండ్ చేసేసేవాడు తాత.
గ్రేవీ లేక. ఆ,
టమాటా ఉల్లిగడ్డ గ్రైండ్ చేసేసి
గట్లనే వేయించాలి, వేయించి పేస్ట్ చేసి.
వేయించి గ్రైండ్ చేసేవాడు. చేసి ఈ శనగలు తాలింపేసి ఇవి పోసేవాడు. పోసి ఉడుకుతాయి కదా, ఉప్పలు పెట్టాడు దగ్గరికి వచ్చి.
ఉడుకుతాయి. అవి పెద్ద శనగలు, దొడ్డు శనగలు. అవి దొడ్డు శనగలు ఉంటాయి. మన దగ్గర నార్మల్ చిన్న చిన్నవి మస్తు అవుతాయి.
ఇవైనా చేసుకోవచ్చు.
ఇవి కూడా నానబెడితే ఉబ్బుతాయి. ఏం బామ్మ?
అవును కాదు, ఇవి శనగ సోలి అంటారు దాన్ని. కూర అన్నంలో
శనగ
శనగ సోలి పూరీలోకే
పూరీలోకే అది
బాగుంటుందా?
పూరి జబర్దస్త్ ఉంటుంది. నువ్వు ఎందుకు కర్రీస్తాడు?
మసాలా పూరీలు కూడా మనకు మళ్ళీ పిండేసి వస్తారు వాడు.
నూనె.
నూనె పూరీలు ఇంతింతే మనిషి ఒక్కసారి పెట్టుకుంటే ఒకడికి రాదు అంటే కదుబాలు
నేను అట్లా చేయను నాకు.
అట్లా.
బాగా మసాలా వేసి పన్నీర్ కూర.
పన్నీరు కూర, పన్నీర్
పన్నీర్ అంత తినరు కానీ.
అసలు
రోటీలకే బాగుంటుంది, పూరికి ఏమన్నా.
రోటీలు చేసేవాళ్ళంగా, రుమాల్ రోటీ.
Butter naan.
పెళ్ళిళ్ళకి రుమాల్ రోటీ చేస్తారు కదా నాన్న, ఆ రోటీలోకి పన్నీర్ కూర కంపల్సరీ.
అవు.
బటర్ నాన్ కాదు, రుమాలి రోటీ. బటర్ నాన్ ఎందుకు చేస్తారు? హలో
పాలు ఇప్పుడు లీటర్ ఉంటాయా బామ్మవి?
లేటు పోసాడు, నా ఎదురుగుండా పోసాడు.
లీటర్ ఉంటాయి.
అర లీటర్ అర లీటరు కాసిన అన్ని వేసాడు కూడా. వేయకపోతే నేను ఊరుకోను, ఎవరు అనుకున్నా తక్కువ పోస్తే నేను ఊరుకోను. డబ్బులు తీసుకో కరెక్ట్, పాలు పాలే.
రాదంట.
దా. రాదంట నిజంగా నాకు. అగో ఏమైంది, రావాను అలిగినావా?
పొట్టిది కూడా మన వీడియోలు తీస్తుంటాం కదా మనము, సైలెంట్గా చూస్తుంటుంది, ఏం చేస్తుర్రు వీళ్ళు ఏం చేస్తుర్రు అన్నట్టు. జర నువ్వు ఫోన్ తీసి పక్కకి ఎట్లా వస్తుంది చూడు.
గిచ్చాలా? గిచ్చుతా గిచ్చుతా. ఈ గిచ్చాలా బేటా నేను?
ఊరుకోకన్నా
ఏ గిచ్చలేను నేను, నిజంగా గిచ్చలే. ఏదో నార్మల్ ఇట్లా పట్టుకున్నా ఇప్పుడు.
మరి ఎందుకు?
గిచ్చలేను. ఈ అగో అగో, గిదే నీ తన నచ్చింది నాకు.
ఫీవర్దేమో మంచి గుట్ట గుట్ట మింగుతుంది.
తినేసి వచ్చావా బామ్మ?
ఆ?
తిన్నావా మరి ఇప్పుడు?
ఇప్పుడే తిన్ను, నీళ్ళు ఎక్కిస్తా కదా.
తినవా మరి? ఎప్పుడు తింటావు?
9ంటికి తింటాను. ఎక్కడే 9?
9 అయ్యో, 9 కాలేదా?
ఇంకా కాలే.
8 బావే.
ఆ.